కాంచన కార్తీక్ తోటి ఇలా అంటూ ఉంటుంది. కార్తీక్, మీరిద్దరి ప్రవర్తన చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. అసలు జ్యోత్స్న మా అన్నయ్య కూతురేనా కాదా? మర్యాదగా నిజం చెప్పండి అని గట్టిగా అడుగుతుంది. ఆ మాట వినగానే దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. కానీ కార్తీక్ మాత్రం, అమ్మా, అనుమానానికి ఒక హద్దు ఉండాలి. జ్యోత్స్న దశరథ్ మావయ్య కూతురు కాకపోవడం ఏంటి? ఆ శాంపిల్స్ ఇవ్వడానికి తను హాస్పిటల్లో ఎంత ఇబ్బంది పడిందో నీకు తెలుసు కదా. రిపోర్ట్స్ రాంగ్ రావచ్చు, లేదా పారమ్మ అన్నట్టు శాంపిల్స్ మారి ఉండొచ్చు. కానీ ఈ అయోమయానికి ముగింపు త్వరలోనే దొరుకుతుందని కాంచనాకి చెప్తూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ మాటలు వింటున్న దీపకు లోపల భయం మొదలవుతుంది. నిజం బయటపడితే జ్యోత్స్న తన కన్నతల్లి సుమిత్రను బతకనిస్తుందా అని భయపడిపోతూ ఉంటుంది. మరోవైపు జ్యోత్స్న పారులు ఆ శాంపిల్స్ విషయం బయటపడ్డాక గదికి గదికి వెళ్ళి రగిలిపోతూ ఉంటారు. తప్పించుకున్నందుకు పారు సంతోషిస్తుంది. కానీ జో ఆవేశంతో ఊగిపోతూ ఉంటుంది. పదే పదే పారు జ్యోత్స్న తప్పించుకోవడం గురించి, చేసిన పొరపాట్ల గురించి విమర్శిస్తూ ఉంటే ఇక జ్యోత్స్న కోపంగా పారుతోటి, గ్రానీ, చిన్న చిన్న పొరపాట్లు అలా జరుగుతూ ఉంటాయి గ్రానీ. గతంలో మా మమ్మీ మీద అటాక్ జరిగింది. ఎవరు చేశారో తెలియదు, కానీ చేయించింది నువ్వే అని నాకు తెలుసు అంటుంది. దెబ్బకు బిత్తరపోతుంది పారు. దీప అడ్డుపడకపోతే ఈ పాటికి మా మమ్మీ ఫోటోకి దండపడేదని జ్యోత్స్న అంటుంది. వెంటనే నీకు ఈ విషయం ఎలా తెలిసింది అని పారు అడుగుతూ ఉంటే, నిజం తెలియడం గొప్ప కాదు గ్రాని, మనం ఎప్పుడు రివీల్ చేస్తున్నాం అనేది గొప్ప. నేను కూడా నీలాగానే ఒక పొరపాటు చేశాను అని అనుకుంటుంది. దాసును కొట్టి చంపాలనుకున్న సీన్ని జ్యోత్స్న గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటి నువ్వు చేసిన తప్పు ఏంటది అని పారు అడగడంతో జ్యోత్స్న మాటలు అర్థం కాక వెంటనే జ్యోత్స్న మనసులో, ఆ రోజు దాసును చంపడానికి వదిలేశాను, దాసును నేను చంపేసి ఉంటే చాలా సమస్యల నుంచి బయటపడేదాన్ని అని మనసులో అనుకుంటూ నిన్ను నమ్ముకుని తప్పు చేశాను అని మాట మారుస్తుంది జ్యోత్స్న. సాయం చేయలేకపోయానా, కానీ సమయానికి ఆ డాక్టర్ని పంపించేసి మంచి డ్రామా ఆడావులే అని మెచ్చుకుంటూ ఉంటుంది పారు. జ్యోత్స్న, నువ్వు కార్తీక్కి దొరికిపోయావు. శాంపిల్స్ మ్యాచ్ అవ్వవని వాడికి ముందే తెలుసు. ఆ మాట వినగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, బావకు తెలిసి ఉంటే సైలెంట్గా ఉండే రకం కాదు, వెంటనే నిజం బయట పెట్టేసేవాడు అని తనను తాను సముదాయించుకుంటుంది. అసలు సుమిత్ర కన్న కూతురు ఎక్కడ ఉందోనని పారు కూడా ఆలోచనలో పడుతుంది. Thank you so much for watching.